ఈ ప్రాణాయామ మంత్రం ద్వారా మనం భూమి నుండి ఆకాశం వరకు ఉన్న అన్ని లోకాలను స్మరిస్తూ సూర్యనారాయణుని దివ్యశక్తిని ఆహ్వానిస్తున్నాం. ఇది మన బుద్ధిని శుద్ధి చేసి సత్యమార్గంలో నడిపిస్తుంది. ప్రాణాయామ విధానం 3 దశల్లో జరుగుతుంది. వీటినే పూరకం, కుంభకం, రేచకం అంటారు. పూరకం శ్వాస లోనికి తీసుకోవడం. ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసి కుడి ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా శ్వాస పీల్చుకోండి. మనసులో జపించండి. ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. కుంభకం శ్వాసను నిలిపి ఉంచడం. రెండు ముక్కు రంధ్రాలు మూసి శ్వాసను లోపలికి ఉంచి మనసులో జపించండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. రేచకం శ్వాస బయటకు వదలడం. కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా నెమ్మదిగా శ్వాసను విడవండి. మనసులో జపించండి. ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.